ధ్యాన మిత్రులకందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్లో ఉన్నాము. ఇక్కడ మనకు డిసెంబర్ 21 నుంచి 37 వరకు ధ్యాన మహా చక్రాలు జరిగాయి, అలాగే సభలు జరిగాయి. అలాగే ఇప్పుడు పత్రీజీ ధ్యాన మహాయాగం 3 జరుగుతుంది. ఇక్కడ విశేషం ఏంటంటే పత్రీజీ గారి శక్తి స్థల్ ఈ ఇయర్ అద్భుతంగా తయారవుతుంది. మనందరం ఆ పత్రీజీ శక్తి స్థల్ను దర్శించాలి. ఎంతో సుందరకరంగా తయారవుతుంది ఆ శక్తి స్థల్. ఆ శక్తి స్థల్ను దర్శించి మన మహేశ్వర మహాపిరమిడ్లో అఖండ ధ్యానం జరుగుతుంది ఈ ఇయర్ మనకు. ఆ అఖండ ధ్యానంలో కూడా అందరూ పాల్గొనాలి వాళ్ళ టైం చూసుకొని. అలాగే ఇక్కడ మనకు 2012 నుంచి మహేశ్వర మహాపిరమిడ్లో ధ్యానమా చక్రాలు అన్నీ జరుగుతున్నాయి. 2012 నుంచి అద్భుతంగా కొన్ని వేల మందితోటి ఈ ప్రోగ్రాం చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్క ధ్యాని వాళ్ళ ఊరు నుంచి కానీ వాళ్ళ బంధువులు కానీ ఈ పత్రీజీ శక్తిస్థల్ని, మహేశ్వర మహాపిరమిడ్ కానీ, ఈ డిసెంబర్లో జరిగే మనకు ధ్యాన మహా యాగాలు కానీ చక్రాలు కానీ ఇప్పుడు పత్రీజీ ధ్యాన మహాయాగంలో 3లో అందరినీ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఎవరికి సహాయక సహకారాలు ఈ ప్రోగ్రాంకు మనం తీసుకురావాలి. ధన సహాయం అయితే ధన సహాయం, మన సేవ అయితే సేవ, మనకి ఏది ఉందో అది ఇస్తే మనకు తిరిగి వస్తా అన్నదే పత్రిగారు మనకు నేర్పించిన లక్ష్యం అండి. అలాగే ఈ ఇయర్ అనేది ఎంతో అద్భుతంగా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ మనం చూసుకుంటే ఎంతో అద్భుతమైన గ్రౌండ్ వర్క్ కానీ అన్నీ జరిగాయి. మనకు డార్మెంటరీస్ కానీ జరిగాయి, మన కాంపౌండ్ వాల్ కానీ, మన రోడ్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అలా ప్రతి ఒక్కరూ ఈ ధ్యానమా చక్రానికి ఆహ్వానం పలుకుతున్నాము, అందరూ రావాలని కోరుతున్నాము. ఈ ఇయర్ ముఖ్యంగా మన శక్తి స్థల్ని దర్శిస్తే దాని డెవలపింగ్ అనేది కూడా మనకు చాలా జరుగుతుంది. ఇక్కడ ఆ శక్తి స్థల్ని దర్శించి అక్కడ ధ్యానం చేసి ఈ అఖండ ధ్యానంలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నానండి. Thank you, thank you, thank you.